జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం ఏకాదశి విశేషము. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజు మంచి నీరు కూడా త్రాగకూడదు. ఏకాదశి అంటే స్వామికి ఎంతో ప్రియము. ఈ ఏకాదశి వ్రతం ఆచరించేవారంటే స్వామికి ప్రీతి. ఈ ఏకాదశి రోజు ఎవరైతే విష్ణు సహస్రనామ పారాయణ కానీ విష్ణు స్తోత్రాలు కానీ పఠించినచో వారికి స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఈ ఏకాదశి ఎవరైతే ఆచరిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఏకాదశి రోజు కొంచెము దానం చేసినా స్వామి అనంత ఫలమును మనకి అందజేస్తారు. ఇంకో మంచి విషయం, ఈ జ్యేష్ఠమాసంలో పరమేశ్వరునికి పండ్ల రసంతో అభిషేకం చేస్తే మన కోరికలు పరమేశ్వరుడు తొందరగా తీరుస్తాడు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.